రాష్ట్రంలో ఇప్పుడు ప్రభుత్వం పూర్తి విశ్వాసంతో ముందుకు వెళ్ళడం లేదు. మూడు పార్టీల మధ్య ఒక పార్టీకి ఇంకో పార్టీకి మధ్య అభద్రతాభావం నడుస్తూ ఉంది. అవతల పార్టీ వాళ్ళ యొక్క కోరిక తీర్చకపోతే ఏమవుతుంది, తీరిస్తే ఏమవుతుంది, తీరిస్తే ఆ వ్యక్తి తర్వాత మన భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లం తీసుకొస్తాడు, ఇలా ఒక రకమైన అభద్రతాభావంతో అస్థిరత్వమైన మనస్తత్వంతో నడుస్తుంది తప్ప తెలుగుదేశం పార్టీ గతంలో లాగా ఒక స్పష్టమైన స్థిరమైన నాయకత్వంతో ముందుకు సాగడం లేదనిపిస్తుంది. చంద్రబాబునాయుడు కూడా గతంలో లాగా లేడనే అనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు స్థానికంగా ఉన్న ఆదాయ మార్గాల మీద కన్నేసి అధిష్టానం యొక్క అండతో ఆ ఆదాయ మార్గాల్ని క్యాప్చర్ చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటే వైరి వర్గం మరొక వర్గం ఉంటుంది అదే పార్టీలో, ఆ వర్గం అసూయపడి ఈ వర్గాన్ని హత్యలు చేసే స్థాయి దాకా వెళుతుంది. అంటే గతంలో ఇలా లేదు, పార్టీ అంటే పార్టీలాగా ఉండేది, అక్కడ ఏదైనా జరిగితే కొద్ది గొప్ప జరుగుతూ ఉండేవి. ఆ జరుగుతున్న వాటి పట్ల అంతగా అసూయ పడేంతగా ఏమీ ఉండేది కాదు. పార్టీ పటిష్టత, పార్టీ ఒకే నాయకుడు ఉండేవాడు ఒక నియోజకవర్గానికి, ఆ నాయకుడు చుట్టూనే వ్యవహారం అంతా నడిచేది, చాలా ఒక పద్ధతిగా వెళుతూ ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు, పూర్తి అస్థిరత్వంతో ఉంది. మూడు పార్టీల నాయకత్వం యొక్క కూటమి, ఈ కూటమి ప్రభుత్వంలో ఎవడికి ఏ టికెట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. నియోజకవర్గంలో తాను కష్టపడి పనిచేస్తే రేపు ఆ నియోజకవర్గం మరో పార్టీకి వెళ్ళొచ్చు, లేదా ఆ టైంలో టికెట్ విషయంలో ఎటువైపే మగ్గొచ్చు పార్టీ నాయకత్వం. సో ఉన్నంతలో దండుకోవడమే ఇప్పుడు మన కార్యక్రమం అన్నట్టుగా అక్కడున్న స్థానిక నాయకత్వం ఆలోచిస్తుంది. అక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండనివ్వండి, లేదా మరొక జనసేన ఇంకో పార్టీ ఎమ్మెల్యే ఉండనివ్వండి, తెలుగుదేశం పార్టీ ఆధిపత్యమే అన్ని చోట్ల కొనసాగుతుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే స్థానికంగా ఉండే ఆదాయ మార్గాల మీద పట్టు వాళ్ళకే ఉంటుంది, అధిష్టానం యొక్క ఆశీస్సులు ఉన్న వాళ్ళకే. అయితే అది ఆశీస్సులు లేని వాళ్ళు అసూయపడతారు, ఉన్న వాళ్ళని హత్య చేస్తారు. మొన్న ఒంగోలులో మనం వీరయ్య చౌదరి హత్య చూసాం. ఇప్పుడు తాజాగా సూళ్ళూరుపేట, నాయుడుపేట మండలంలో ఆళ్ల గురుమూర్తి అనే తెలుగుదేశం నాయకుడిని టాటా ఏసుతో రోడ్డు మీద వెళ్తుంటే అతను బైక్లో వెళ్తున్నాడు, టాటా ఏసుతో గుద్ది, ఆ తర్వాత అంతటితో ఆగకుండా పదే పదే గుద్దుకుంటూ అతను శరీరం రోడ్డు మీద పిప్పి పిప్పయి ఆ యొక్క వాహన చక్రాల మధ్య ఇరుక్కుపోయేంతగా వాళ్ళు వాహనాన్ని అతని మీద నడిపించారు. నడిపించినాక అతను చనిపోయాడని తెలిసినాక వాహనాన్ని అక్కడ వదిలిపెట్టి పారిపోయారు. ఇది యాక్సిడెంట్ కేసుగా నమోదు చేయమని చెప్పి పోలీసుల మీద ఒత్తిడి వచ్చింది. తర్వాత ఆ గురుమూర్తి కొడుకే వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో చెప్పాడు, పోలీస్ రిపోర్ట్ ఇచ్చాడు. వైరి వర్గం అక్కడున్న కంపెనీలకి నీటి సరఫరా చేసే విషయంలో వైరి వర్గంతో, మరొక తెలుగుదేశం పార్టీ వర్గంతో తమ గొడవలు ఉన్నాయని, తమ 10 ఎకరాల నిమ్మ తోటను వాళ్ళు ధ్వంసం చేశారని, చంపుదామని ఈ పాటికి అనేకసార్లు బెదిరించారని చెప్పి అతను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఇప్పుడు ఈ కేసుకు పోలీసులు ఎలా స్పందించాలి, ప్రభుత్వం ఎలా స్పందించాలి? ఒకే పార్టీలో రెండు వర్గాలు.
రెండో వర్గం ఇప్పుడు ఓట్ల కోసమే కదా ఇదంతా. రేపు రెండో వర్గం మీద కేసు పెడితే, ఇప్పుడు బతుకున్నదే రెండో వర్గం, రెండో వర్గం మీద కేసు పెడితే ఆ పార్టీ ఆ రెండో వర్గాన్ని వదులుకోలేదు.